ఇంత అందగత్తెలం నల్లి జన్మకు కారణం ఎలా అయ్యామా అని అనుకుంటున్నారా? మా కథ విని మేము అదృష్టవంతులమో దురదృష్టవంతులమో మీరే కామెంట్ రూపంలో పెట్టండి. మే ముగ్గురం ఒక పేద బ్రాహ్మణ కుమార్తెలం. మా పేర్లు చూసి ఆశ్చర్యపోకండి, ఎందుకంటే అప్పట్లో అలాగనే పెట్టేవారు. ఇంతకీ మా పేర్లు చెప్పనే లేదు కదూ. పేరమ్మ, అంకమ్మ, ముత్యాలమ్మ. మా నాన్న మా పెద్దక్కని ఒక కర్ణానికి, రెండో అక్కని ఒక అగ్రహారికుడికి, నేను మూడోదాన్నండి, అదే చిన్నదాన్ని కదా, జమీందారుకిచ్చి పెళ్లి చేశాడు. మా అక్క ఇంట్లో ఏం జరిగిందో మీరే వినండి. ఉసే పేరమ్మ, అన్ని పనులు చేసి అలసిపోయాని, సాయంత్రం అలా గుడికి వెళ్ళొస్తాను, ఆ పిల్లికి కాస్త అన్నం పెట్టవే. ఏంటి, ఆ పిల్లికి నేను అన్నం పెట్టాలా? నేను పెట్టను, ఈ వెట్టి చాకరీ ఎవరు చేస్తారు? మా అమ్మ అయితే ఇలా చేస్తుందా? ఇలా అయితే నేను కాపురం చేయలేనత్తా, మా పుట్టింటికి పోతున్నా. అలా పుట్టింటికి బయలుదేరిన పేరమ్మకు చెల్లెల అంకమ్మ కనిపించింది. ఎందుకక్క అలా ఉన్నావు, ఏమయ్యింది అని అడిగింది అంకమ్మ. పేరమ్మ తన కష్టాన్ని చెల్లెలతో చెప్పుకుంది. నీకు మీ అత్తైనా ఉండి అలా చేస్తుంది, కానీ నాకెవరు తగలపడ్డారు? ఇగో నా మొగుడే నాకు యముడయ్యాడు. నిన్న కాక మొన్న ఒక బంగారపు గొలుసు తెచ్చి మెల్లో వేశాడు. అది ఎంత బరువు ఉందనుకున్నావు? ఏదో సంతోషిస్తాడని అంత బరువు వేసుకుని మోసాను. ఎంత కసాయి గుండెనుకున్నావు? అలా కాస్త విసనకర్ర పట్టుకొని విసిన పాపాను కూడా పోలేదు. అలాంటి కసాయి మొగుడితో ఎలా కాపురం చేసేదక్కా? లాభం లేదు, నేను కూడా నీతో పాటు అమ్మ దగ్గరికి వచ్చేస్తా అని తన బాధనే అంకమ్మ మొరపెట్టుకుంది పేరమ్మతో. వీరిద్దరూ పుట్టింటికి బయలుదేరుతుండగా దారిలో చెల్లెలు ముత్యాలమ్మ ఇంటికి వెళ్ళేసరికి ఆమె ఏడుస్తూ ఉంది. అక్కలిద్దరూ చెల్లెలతో పాటు ఏడుస్తూ చివరికి కారణం అడిగారు చెల్లిని. అప్పుడు చెల్లి ముత్యాలమ్మ ఏడుస్తూనే, నిన్న రాత్రి వెన్నెల్లో ఆయన నేను తోటలోకి వెళ్ళాం. నేను ఆయన తొడ మీద తల పెట్టుకున్నానో లేదో అలా నాలుగు పారిజాత పువ్వులు రాళ్ళు ఉన్నట్టుగా వచ్చి నా మీద పడ్డాయి. అన్ని పూలు ముఖాన పడితే దెబ్బ తగిలిందా అని కూడా అడిగిన పాపాన పోలేదే. ఇలాంటి మొగుడుతో కాపురం చేసే కన్నా గంగలో దూకితే మంచిది. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను, పద మీతో పాటు అమ్మింటికి వచ్చేస్తాను అంది ముత్యాలమ్మ. ముగ్గురక్క చెల్లెళ్ళు పుట్టింటికి వెళ్ళి అమ్మకు తమ కష్టాలు చెప్పుకొని బోరుమని ఏడ్చారు. అప్పుడు వాళ్ళమ్మ ఇలా అంది, నా అల్లుళ్ళే కాస్తలో కాస్తన నయం, మీ నాన్నలాంటి వాడు భూలోకంలో ఇంక పుట్టబోడు పెరగబోడు. మొన్న ఆదివారం గిద్దెడంటే గిద్దెడే బియ్యం తెస్తే అందులో ఇంత పప్పు పోసి రొట్టెలు కాల్దామని పొయ్యి దగ్గర కూర్చున్నా. ఆయన స్నానానికి వెళ్ళాడు. నేను మూడే అంటే మూడే రొట్టెలు కాల్చాను. ఉప్పు చాలిందా అని ఒకటి, కాలిందో లేదో అని రెండోది. ఇక ఆయన వచ్చిందాకా ఎందుకు ఖాళీగా ఉండాలని మూడో రొట్టె కూడా తినేశాను. మీ నాయన నేను చేసే పనికి అలా గుడ్లు అప్పగించి చూశాడు గాని, అయ్యో అన్ని రొట్టెలు తిన్నావు, కడుపు నొప్పి వచ్చిందా, మందు తెచ్చేదా అని అడిగిన పాపానైనా పోలేదే మీ నాయన. ఇలా ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటూ తల్లి కూతురు నలుగురు పెద్దగా శోకాలు మొదలు పెట్టారు. ఆకాశ మార్గాన్ని పోతున్న ఈశ్వరుడు ఈ ఏడుపులు విని, ఇన్ని భోగాలిస్తే ఇంకా ఏడుపు దేనికి? వీరు సుఖపడరు, ఇంకోళ్ళు సుఖపడనివ్వరు, ఇంకోళ్ళు ఏడిస్తేనే వీరికి సంతోషం, మీరు నల్లులుగా పుట్టండి అని పట్టరాని కోపంతో శపించాడు. ఆ శాపం వల్లే మేము నల్లులై జన్మించాము. మేము పూర్వజన్మలో తల్లి కూతురు కావడం వల్లే మీ నెత్తురు ఎంత పీల్చినా మాకు సంతృప్తి లేదు. ఇలా కుట్టి బాధిస్తూనే ఉంటాం మేము. ఇది నా కథ. ఇప్పుడు చెప్పండి, నేను అదృష్టవంతురాలనా దురదృష్టవంతురాలనా? కామెంట్ పెట్టడం మర్చిపోకండి. Thank you for watching.